మా సినిమా స్కూల్ లైఫ్ మూవీని ఆదరించి ప్రతి ఒక్కరూ సినిమాని ముందుకు తీసుకెళ్లి సక్సెస్ చేయాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా కష్టాలు పడి ఈరోజు మీ ముందుకు టీజర్ తీసుకొని వచ్చినాడు. ఈరోజు తన కష్టం నేను చూస్తున్నాను ప్రతిరోజు. సినిమాని మీరందరూ ఈ కష్టాన్ని గుర్తించి ప్రతి ఒక్కరు ఈ సినిమాని సక్సెస్ చేసి ప్రతి ఒక్కరు ఫ్యామిలీ మెంబర్స్ తో సహా అందరూ మూవీ థియేటర్స్కి వెళ్ళేసి మూవీ చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అలాగే ఒక్క వదిన ఎట్టాడిదంటే, అన్న హైదరాబాద్ లో షూటింగ్ తీసుకుంటానే, అదే డబ్బింగ్ వినే వదిన ఇద్దరిని పిల్లలను పెట్టుకొని మబ్బుకి ఇంట్లో ఉంటాను. ఇది వీళ్ళ ఇల్లు ఊరి బయట అయినా కానీ మబ్బుకు వదిన ఇద్దరిని పిల్లలు ఎంత ధైర్యం అంటే మా వదినకు అంత ధైర్యం.
ఏంటంటే తన కష్టం వెనక నేను సపోర్టింగ్ ఉండాలి, కంపల్సరీ సపోర్ట్ చేయాలి. నేను భయపడి చేస్తే గానీ తను అక్కడ ఉండలేడు, ఈ సినిమా కూడా తీయలేడు. సో తనకి నేను ఎల్లప్పుడూ నా లైఫ్ లో నా చావు వచ్చేంత వరకు కూడా నేను తనకి సపోర్ట్, తన వెనకలో ఉండి తను పుష్. ఇది ఒకటే కావచ్చు, ఇలాంటి సినిమాలు ఇంకా ఎన్నైనా కానీ తను ఉన్నంత వరకు సినిమాలు తీసి ప్రతి ఒక్కరికి మంచి కంటెంట్ తో మూవీ చేయాలని కోరుకుంటున్నాను. మంచి కంటెంట్ ముందుకు వస్తాము. ప్రతి ఒక్కరు మా సినిమాని ఆదరించండి. స్కూల్ లైఫ్ మూవీని ప్రతి ఒక్కరు ఆదరించండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ చూసి ప్రతి ఒక్కరు మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.